Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి పదో భాగాన్ని వినేద్దాం. ఆమె అలా అతని తలని నొక్కుతుంటే ఆర్కే మనసుని అంతా ఎంతో హాయిగా ఉంది. టైం గడుస్తున్నా ఈ ఇద్దరికి చుట్టూ ఏమి జరుగుతుందో తెలియటం లేదు. గోడ మీద గడియారం చేస్తున్న చప్పుడు ఆర్కే చెవులకి నెమ్మదిగా చేరేసరికి బాబు ఈ లోకంలోకి వచ్చి, ఇంకా చాలు బాను, నేను ఫ్రెష్ అవుతాను అంటాడు. సరే, నేను ఒకసారి ఆంటీని పలకరించి హాస్పిటల్కి వెళ్తాను అంటుంది. నేను డ్రాప్ చేస్తాను అంటాడు. పర్వాలేదులే ఆర్కే. బాను, నీ ఇష్టం మహానుభావ, నువ్వు ఎలా అంటే అలా అంటూ నవ్వి బయటకొచ్చి సుహాసిని రూమ్కి వచ్చింది. అప్పటికే సుహాసిని నిద్ర లేచింది. గుడ్ మార్నింగ్ ఆంటీ, ఇప్పుడే లేచారా అంటూ సుహా పక్కన కూర్చుంది. ఎప్పటిలానే సుహా శూన్యంలో చూస్తుంది. అబ్బా ఆంటీ, ఎప్పుడు చూసినా ఇలా చూస్తే మీరెప్పుడు అంకుల్కి సైట్ కొట్టాలి, ఆయనతో ఎప్పుడు గొడవ పడాలి, ఆయనకి ఎప్పుడు భోజనం పెట్టాలి, ఆయనతో మీరు ఎప్పుడు బ్రతిమలాడించుకోవాలి? చూసారా మీకోసం ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో, కానీ మీరు నేను వచ్చానని కూడా అసలు నా వైపు చూడడం లేదు, నేను హట్ అయ్యాను. సుహా కళ్ళల్లోకి చూస్తుంది. సుహా పెదవులపై నవ్వు. అరే అరే వా, ఈ భాను మాటలకి మీకు నవ్వు వచ్చేసిందా ఆంటీ? మీరు ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉండండి, అప్పుడు అంకుల్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చెప్పండి, మీరు తొందరగా కోలుకొని అంకుల్ని గుంజలు తీస్తారు కదా అంటుంది. ఆ మాటకి అప్పుడే లోపలికి వచ్చిన మహాదేవ్ కోపంగా భాను వైపు చూస్తాడు. సుహా నవ్వింది. అరే మళ్ళీ నవ్వారు. అబ్బా ఆంటీ, మీరు నవ్వితే ఎంత బాగున్నారో తెలుసా? మీ నవ్వు చూసే అంకుల్ పడిపోయి ఉంటారు. అసలు మీరు ఆర్కేకి అమ్మలా లేరు. ఇప్పటికి కూడా నిజం చెప్పాలంటే మీరు నాకు అక్కలా ఉన్నారు. సుహా నవ్వి భాను వైపు చూస్తుంది. మీరు ఇలానే నవ్వుతూ ఉండాలంటే ఇప్పుడు వేడివేడిగా ఒక కప్ కాఫీ తాగుతారా? సుహా రెప్పలు వాల్చుతుంది. చూసారా ఆంటీ, మీలో నెమ్మదిగా కదలికలు వస్తున్నాయి. నెల రోజుల్లో కాదు కానీ మీరు రెండు రోజుల్లో తొందరగా కోలుకుంటారు అంటుంది. ఎంతో ఆనందంగా నవ్వుతున్న తన భార్య వైపే చూడగానే మహాదేవ్ కోపం అంతా పోయి పెదవులపై నవ్వు వస్తుంది. ఎన్ని రోజులైంది సుహా నీ నవ్వు చూసి అనుకున్నాడు. పదండి ఆంటీ, ముందు మీకు స్నానం చేయించి అప్పుడు కాఫీ తెస్తాను అంటూ మహాదేవ్ వైపు చూసి, అంకుల్ కాస్త హెల్ప్ చేయరా అన్నది. మహాదేవ్కి కోపం రాదు. వెంటనే ముందుకొచ్చి భానుకి హెల్ప్ చేస్తాడు. భాను సుహాసినికి స్నానం చేయించి చక్కగా చీర కట్టి అందంగా రెడీ చేసి బయటికి తీసుకొచ్చింది. అప్పటికే డైనింగ్ టేబుల్ మీద అదర్ ఆర్కే జగదీష్ గారు ముగ్గురు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఆర్కే షూటింగ్ టైం అవడంతో మూర్తి అప్పుడే లోపలికొచ్చాడు. తన భార్య వైపు చూసి ఎంతగానో మురిసిపోయాడు Mahadev. Good morning sir. Good morning Bhanu. ఏంటి మీ ముగ్గురు కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, అంకుల్ ఆంటీతో కలిసి తినరా అంటుంది. ఆ మాటకి జగదీష్ నవ్వి, ఈ రోజు నుంచి కలిసే తింటాం తల్లి అంటాడు. భాను సుహాని కూర్చోబెట్టి ఏదోటి మాట్లాడుతూ నవ్విస్తూ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుంటే మహాదేవ్ పరిశీలనగా భాను వైపు చూశాడు. భాను మాట్లాడే ప్రతి మాటలోనూ తను చేసే ప్రతి పనిలోనూ స్పష్టంగా ఆమని కనిపిస్తుంది. వెంటనే కోపంగా ముందుకొచ్చి, డాక్టర్, నా భార్యకి నేను తినిపిస్తాను. ఆ మాటకి జగదీష్, ఆర్కే అందరూ ఆశ్చర్యంగా చూశారు.
ఈ అమ్మాయికి ఇలానే చనివిస్తే కథ చాలా దూరం వెళ్తుంది అనుకుని భాను చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని ఆమె పక్కన కూర్చొని సుహాసినికి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తాడు. సుహా బాధగా భాను వైపు చూస్తుంది. భాను, నువ్వు కూడా బ్రేక్ఫాస్ట్ తిను, టైం అవుతుందిగా హాస్పిటల్కి అన్నాడు. లేదు అదర్, నాకు ఆకలిగా లేదు అంటుంది. నీకు ఆకలిగా లేదంటే ఇది షాక్ అవ్వాల్సిన విషయమే కదా అన్నయ్య. ఆర్కే నవ్వుకుని, తిను భాను, మీ డ్యూటీకి టైం అవుతుంది కదా అంటాడు. అంటూ అదర్ వైపు కోపంగా చూసి, నన్నే ఇండైరెక్ట్గా తిండిపోతంటావా అనుకుని కోపంగా ఆర్కే ఎదురుగా కూర్చుని రెండు దోశలు వేసుకుని తినడం స్టార్ట్ చేసింది. మా అన్నయ్య సంపాదించి సంపాదించి అంతా మా వదిన తిండికే సరిపోతుంది అంటూ నెమ్మదిగా ఆర్కే చెవులో అనేసరికి ఆర్కే కోపంగా చూశాడు. సారీ అన్నయ్య, ఏదో నోటి దురద ఎక్కువైపోయి అనేసర్లే. దోశ తర్వాత మరో రెండు పెసరట్టు ఉప్మా వేసుకుని అవి లాగించేసింది. ఒకవైపు భార్యకి తినిపిస్తూనే భాను తిండి చూసిన మహాదేవ్ షాక్ అవుతాడు. ఈ పిల్లకి బుద్ధులు పోలికలు ఆమనివే వచ్చినా తిండి మాత్రం మా అమ్మదే వచ్చినట్లుంది అనుకున్నాడు. ఆర్కే వెళ్దామా? హా, అయిపోయిందా నీ బ్రేక్ఫాస్ట్? హా ఆర్కే, అయిపోయింది, కాఫీ తాగు అన్నట్టు సైగ చేస్తాడు. కడుపు మీద చేయి వేసుకుని ఖాళీ లేదు అన్నట్టు తలూపుతుంది. ఆర్కే నవ్వి, మూర్తి వెళ్దామా అంటాడు. ఎస్ సార్ అంటాడు. పద భాను అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని సుహాసిని దగ్గరకొచ్చి తల్లిని హత్తుకుని, నేను వెళ్తున్నాను నాన్న, బాయ్ బాయ్ అదర్, బాయ్ తాతయ్య అంటూ బయలుదేరాడు. ఈ రోజుకి రెస్ట్ తీసుకోరా అంటాడు. లేదు నాన్న, I am fine, అయినా నా వెనక నా అదరు ఉండగా నాకేమవుతుంది అంటాడు. అదర్ హ్యాండ్ వాష్ చేసుకుని, ఏంటన్నయ్యా నన్ను హీరోని చేస్తున్నావు? ఆర్కే నవ్వి బాయ్ అదర్ అంటాడు. అదరు ఆర్కే సాయంత్రం కొంచెం త్వరగా ఇంటికి రండి అంటాడు. ఎందుకు నాన్న? వచ్చాక మీకే తెలుస్తుంది, ఇద్దరు తొందరగా వచ్చేయండి అంటాడు. సరే అంటూ ఇద్దరు బాయ్ చెప్పి బయటకు వచ్చారు. కారులో కూర్చున్న భాను ఆర్కే అంటుంది. చెప్పు భాను, అసలు నువ్వు ఏం వర్క్ చేస్తావు? ఇప్పుడు ఇంత పొద్దున్నే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? అదరు అంటే మీటింగ్ ఉందని చెప్పాడు, కానీ నువ్వైతే బిజినెస్ చేయటం లేదు కదా, పైగా నీ డ్రెస్ కూడా నార్మల్ డ్రెస్, ఆఫీస్ డ్రెస్ అయితే కాదే అంటుంది. డ్రైవింగ్ చేస్తున్న మూర్తి ఆశ్చర్యంగా మిర్రర్ వైపు చూసి, ఈ అమ్మాయి ఏంటి అంత చొరవగా సార్తో మాట్లాడుతుంది అనుకున్నాడు. ఆర్కే మాట్లాడు అంటే అది నేను వర్క్ చేసేది సీక్రెట్, అది ఎవరికీ తెలియకూడదు అన్నాడు. నాకు కూడా తెలియకూడదా? ఇప్పుడు నేను ఏ వర్క్ చేస్తే నీకెందుకు అంతగా ఆరాలు తీస్తున్నావు అంటూ కనుబొమ్మలు ఎగరేశాడు. భాను ఆర్కే భుజాన్ని తన భుజంతో తట్టి, హా నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామని, పైగా అందంగా ఉంటావు కదా అందుకని. ఆమె అలా భుజంపై గుద్దగాని ఆర్కే పెదవులపై నవ్వు. ఏంటి నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు, నువ్వు పెళ్లి చేసుకోవా? చేసుకోను అన్నాడు. ఎందుకని? నాకు నచ్చిన అమ్మాయి ఆల్రెడీ నా మనసులో ఉంది, మనసులో ఒకరిని పెట్టుకుని ఇంకొకరిని పెళ్లి చేసుకోలేం కదా అంటాడు. భాను ఆశ్చర్యంగా ఆర్కే వైపు చూసి, హే మా అందగాడు లవ్లో పడ్డాడా? ఆర్కే ఎప్పట్లానే స్మైల్ ఇస్తాడు. ఏంటయ్యా బాబు, నువ్వు నేను ఏం అడిగినా ఇలానే అందంగా నవ్వేస్తావా? కాస్త మాట్లాడు, ఎవరా అమ్మాయి, ఏం చేస్తూ ఉంటుంది? సీక్రెట్ అంటాడు.
ఉఫ్, నీ సీక్రెట్ గోల తగలయ్యా, చెప్పు ఆర్కే ప్లీజ్, ఎవరా అమ్మాయి అంటుంది. చెప్పాను కదా సీక్రెట్ అని. భాను కోపంగా చూసి, నేను నీ ఫ్రెండ్ని కదా, నాకు కూడా చెప్పవా? చెప్పాలా అంటుంది. సరే టైం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను, సరేనా? అబ్బా ఆర్కే, ఊరించి ఊరించి చంపుతున్నావు కదయ్యా. నువ్వు అలానే నన్ను ఊరించి చంపుతున్నావే బాబు, ఎంతకాలం నీకు నాకు దూరం, తొందరగా నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది అనుకుంటున్నాడు మనసులో. హలో ఆర్కే, ఎక్కడ ఆలోచిస్తున్నావు? ఏం లేదులే, ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఊరించి ఊరించి చంపుతున్నావని, తను కూడా అలానే నన్ను ఊరించి ఊరించి చంపేస్తుంది అంటాడు. ఏమో అనుకున్నాను కానీ నీలో చాలా కళలున్నాయే, ఒక్కొక్కటిగా బయటకు తీసి తనకి చూపించు, దెబ్బకి ఊరించడం మానేసి నీతో ప్రేమగా ఉంటుంది అంటాడు. అంతే అంటావా? హా మరి, లేకపోతే నువ్వు ఎప్పుడు చూసినా బుద్ధుల్లా ఉంటావు. నువ్వు ఇంకా చాలా అప్డేట్ అవ్వాలి బాబు, అప్పుడే ఏ అమ్మాయి అయినా ఫ్లాట్ అయ్యేది. అయినా నీకేం తక్కువ, ఏమాత్రం నువ్వు తనని టచ్ చేసినా చాలు దెబ్బకి నేను అల్లుకుపోతుంది అంటుంది. ప్రపంచంలో నీలాంటి భార్య ఎవరికీ ఉండదే, నీకోసం నువ్వే నాకు సలహాలు ఇస్తున్నావు, ఎలా పడేయాలి అని అనుకుంటున్నాడు ఆర్కే. ఏంటి ఆర్కే ఏదో ఆలోచిస్తూ ఉన్నావు? ఏం లేదు భాను. నిజం చెప్పనా ఆర్కే, నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావంటే నాకు ఇప్పటికి కూడా షాక్గానే ఉంది అంటుంది. అప్పటికే ఈ సంభాషణ అంతా వింటున్న మూర్తి నవ్వుకున్నాడు. పాపం ఆ అమ్మాయిని సార్ ఆట పట్టిస్తున్నారు అనుకుని కామ్గా ఉన్నాడు. అంటే నేను మనిషిని కదా, ఎవరిని లవ్ చేయకూడదా అంటాడు. అబ్బా అది కాదే అంటూ గారాబంగా ఆర్కే వైపు చూసింది. ఆమె అలా అంత చనువుగా గారాబంగా మాట్లాడుతుంటే ఆర్కేలో ఉన్న హీరో చాలా చాలా వరకు నిద్రలేచి మరీ భాను అందాన్ని చూసి మైమరిచిపోతున్నాడు. మరేంటి అన్నాడు. ఆర్కే పక్కకి జరిగి అతని చెవి దగ్గర తన పెదవుల్ని పెట్టి, అంటే నువ్వు చాలా సైలెంట్ కదా, ఏ అమ్మాయి అయినా నిన్ను చూసిన వెంటనే ప్రపోజ్ చేస్తుంది, కానీ నువ్వు చెయ్యవు, ఎందుకంటే నీకు సైలెంట్తో పాటు సిగ్గు ఎక్కువ కదా అంటుంది. ఆమె ఊపిరి ఆమె మాటలు వెచ్చగా తన చెవికి చేరుతుంటే ఆర్కే మరో లోకంలో ఉన్నాడు. ఆమె మైకంలోనే ఉంటూ, తనే వచ్చి నాకు ప్రపోజ్ చేస్తుందా చాలా మత్తుగా అడిగాడు. ఎస్ ఆర్కే, నీ గురించి ఎక్కువగా నాకు బాగా తెలుసు అంటూ చిరునవ్వు నవ్వి ఆర్కే హెయిర్ చేరి చేరిపింది. కాలం ఇలానే ఆగిపోయి ఆగిపోతే బాగుండు, ఈ మరదలి పిల్ల నన్ను తెగ మాయ చేస్తుంది అనుకుంటున్నాడు. భాను విజిల్ వేసుకుంటూ విండో బయటకు చూసి ఎంజాయ్ చేస్తుంది. సైలెంట్గా ఉండి నాకే మాటలు బాగా నేర్పిస్తున్నావు అనుకుని భాను వైపు చూశాడు. కాసేపటికి కారు హాస్పిటల్ ముందాగడంతో సరే బాయ్ ఆర్కే అంటుంది. నైట్ షాపింగ్ అన్నావు? వెళ్దాం, నేను కాల్ చేస్తాను. బాయ్ భాను అంటాడు. అంటూ నవ్వి సౌమ్యకి ఫోన్ చేస్తూ హాస్పిటల్ లోపలికి వెళ్ళింది. వెళ్తున్న ఆమె వైపు చూసి, మూర్తి కార్ ఫాస్ట్గా పోని, షూటింగ్ టైం అవుతుంది అంటాడు. ఓకే సార్ అంటాడు మూర్తి. కాలం ఎవరి కోసం ఆగదు కదా, సాయంత్రం అవుతుంది. భాను తన డ్యూటీ కంప్లీట్ చేసుకోగానే తన ఫోన్ పదే పదే రింగ్ అయ్యేసరికి హలో చెప్పండి అంటుంది. నేను కిరణ్ని. చెప్పండి కిరణ్.
అదే టైం అవుతుంది, నువ్వు వస్తున్నావా రెస్టారెంట్కి? ఆ మాటకి భాను టైం చూసుకుంది. పది నిమిషాలు తక్కువ సెవెన్ అవుతుంది. తల పట్టుకుని, ఛా ఇప్పుడు నేను ఆర్కే ఇంటికి వెళ్ళాలి కదా, ఇప్పటికే చాలా లేట్ అయింది, కేసు మీద కేసులు వచ్చేసరికి టైం కూడా నేను చూసుకోలేదు. హలో భాను, ఏం చేస్తున్నావు? హా కిరణ్, వస్తున్నాను, కాకపోతే నాకు ఇంకా కొంచెం వర్క్ ఉంది, అది కంప్లీట్ అవ్వగానే రెస్టారెంట్కి వచ్చేస్తాను. అది భాను, నాకు కూడా చాలా వర్క్ ఉంది, నువ్వు రెడీ అవి రెస్టారెంట్కి వచ్చేసరికి దగ్గర దగ్గర ఎనిమిది అయిపోతుంది. నేను ఇంకా నా ఫ్రెండ్ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళాలి, అందుకే నువ్వు తొందరగా రావాలి. ఇది ఆర్డర్ కాదు కిరణ్, కిరణ్ రిక్వెస్ట్. అవునా? ప్లీజ్ భాను ప్లీజ్, నువ్వు కొంచెం ఫాస్ట్గా వస్తే బాగుంటుంది. సరే కిరణ్ వస్తాను అంటూ కాల్ కట్ చేసి నుదుటిన చేత్తో రుద్దుకుంటూ ఉంటే అప్పుడే వచ్చిన సౌమ్య, ఏం మాయరోగం వచ్చిందని అలా చేత్తో రుద్దుకుంటున్నావు, తలనొప్పిగా ఉందా ఏంటి అంటుంది. కాదే, కిరణ్ ఫోన్ చేశాడు రెస్టారెంట్కి రమ్మని అంటుంది. అవునా, అయితే ఇప్పుడు వెళ్తావా? అవునే, పాపం చాలా రిక్వెస్ట్గా అడిగాడు, పైగా నేను చేసిన పనికి అతను ఎంత బాధపడుతున్నాడు. సౌమ్య ఒక చిన్న హెల్ప్ చేయవా? ఏంటే? ఆర్కే అమ్మగారిని నువ్వు ఈ రోజుకి చూసుకోవే ప్లీజ్, అదిగో కారు కూడా ఎప్పుడో వచ్చేసింది, ఈరోజు చాలా లేట్ అయిపోయింది, నువ్వు ఇప్పుడు ఒంటరిగా రెస్టారెంట్కి ఎలా వెళ్తావే అంటుంది. ఏదోలా వెళ్తానులే, ముందు నువ్వు ఆర్కే ఇంటికెళ్ళు. బాను, నువ్వు ఒంటరిగా వెళ్ళటం నాకు నచ్చలేదే, నీతో పాటు నేను వస్తాను, నిన్ను ఒంటరిగా మాత్రం వదిలేయను అంటుంది. అబ్బా చెప్పేది పూర్తిగా వినవే, అక్కడ భోజనం చేసి కిరణ్కి నేను ఎందుకు పారిపోయి వచ్చేసానో రీజన్ చెప్పి నేను వెంటనే వచ్చేస్తాను సరేనా? కానీ బాను, అబ్బా ఆపవే, నీ క్వశ్చన్స్తో నన్ను చంపకే, నేను ఇంకా వెళ్తాను, ఇప్పటికే లేట్ అయిపోయింది, నువ్వు జాగ్రత్త బాయ్ అంటూ ఫ్లాట్ వైపుకి పరుగులు తీసింది. సౌమ్య అసహనంగా చూసి, ఇది ఒంటరిగా వెళ్తుంది, ఎంత చెప్పినా ఇది నా మాట వినటం లేదే అనుకుని కారు ఎక్కింది. కాసేపటికి కారు ఆర్కే ఇంటి ముందు ఆగటంతో సౌమ్య కారు దిగి ఇంట్లోకి వెళ్ళింది. అప్పటికే తన మనవరాలు ఎప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న జగదీష్ గారు భాను ప్లేస్లో సౌమ్య రావటం చూసి ఏమీ అర్థం కాక సౌమ్య వైపే చూశారు. నమస్తే సార్ అంటుంది సౌమ్య. నమస్తే అమ్మా, ఈరోజు మీరొచ్చారేంటి, భాను రాలేదా అంటాడు. తనకి ఈరోజు పనుండి రాలేదు సార్, అందుకే నేనొచ్చాను. మేడం రూమ్ ఎక్కడా? పైన ఉందమ్మా అంటూ సమాధానమిచ్చి, ఈరోజు నా మనవరాలకి ఏం పనుంది రాలేదే అనుకుని తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద కూర్చున్నారు. సుహాసినిని చూస్తుంది కానీ సౌమ్య మనసంతా గందరగోళంగానే ఉంది. నేను ఎంత చెప్పినా వినకుండా ఒక్కరితే వెళ్ళింది, అది ఇప్పుడు ఎలా ఉందో అనుకుని ఆలోచనలో మునిగిపోయింది. తన తండ్రి ఎందుకు తొందరగా రమ్మన్నాడో తెలియక అథర్వ్ ఆర్కే తమ వర్క్ని ఫినిష్ చేసుకుని ఇంటి ముందు కారాపి లోపలికొచ్చారు. కానీ ఆర్కే ఫేస్ అంతా డల్ అయిపోయింది. ఏంటన్నయ్య అలా ఉన్నావు? ఏం లేదురా. ఎందుకు అలా ఉన్నావో నాకు తెలీదా? వదిన ఈ పాటికే ఫ్లాట్కి వెళ్ళిపోయి ఉంటుంది, పోనీలే రేపు చూసుకుందో గాని. ఇంతలో గిరి వచ్చి అథర్వ్కి ఆర్కేకి కాఫీ ఇచ్చాడు. గిరి, నాన్న ఎక్కడా? ఎయిర్పోర్ట్కి వెళ్ళారు సార్. ఆ మాటకి ఆర్కే ఆశ్చర్యంగా చూసి, ఎయిర్పోర్ట్కా? ఎందుకు, అది కూడా ఇప్పుడా? అవును సార్. ఎవరైనా నాన్న ఫ్రెండ్ వస్తున్నారా అని అడిగాడు. ఏమో సార్, నాకు ఇంతకు మించి ఏమీ తెలీదు అంటూ గిరి కిచెన్ రూమ్కి వెళ్ళాడు. నాన్న ఈ టైంలో ఎయిర్పోర్ట్కి వెళ్ళటం ఏంటన్నయ్యా?
తెలీదు, వచ్చాక తెలుస్తుంది కదా అంటూ తన రూమ్కి వెళ్ళి, కుట్టి ఈరోజు షాపింగ్ అంది కదా, ఇంకా ఫోన్ చేయలేదేంటి అనుకుని భానుకి కాల్ చేశాడు. కాల్ కట్ అవడంతో ఏమైంది దీనికి, ఫోన్ చేసినా లిఫ్ట్ చేసినా కట్ చేస్తుంది. టైం అప్పటికే అయిపోవడంతో సౌమ్య ఫ్లాట్కి వెళ్దామని ఫోన్ తీసుకుని బయటకు వచ్చింది. సౌమ్యను చూసిన ఆర్కే, సౌమ్య నువ్వేంటిక్కడ అన్నాడు. ఈరోజు భాను రాలేదు సార్, తనకి పనుండి బయటికెళ్ళింది. పనుండి బయటికెళ్ళిందా? కానీ ఎందుకు? భాను మీకు చెప్పలేదా సార్? తను నాకేమీ చెప్పలేదే, అసలు తను ఏ పని మీద బయటికెళ్ళింది? తను పెళ్ళి వద్దని వచ్చేసింది కదా, ఆ అబ్బాయిని కలవటానికి వెళ్ళింది సార్ రెస్టారెంట్కి అంటూ భయంగా రిషి వైపు చూసింది. అవునా? అవును సార్, అతని పేరు కిరణ్ అంట. నైట్ భానుకి ఫోన్ చేసి మాట్లాడాడు. అసలు భాను ఇప్పుడు ఇక్కడికి వద్దామనే బయలుదేరింది, కానీ కిరణ్ ఈలోపు ఫోన్ చేసి తన్ని రిక్వెస్ట్ చేసేసరికి కాదనలేక నన్ను ఇక్కడికి పంపించి తను కిరణ్ కలవటానికి వెళ్ళింది. ఒంటరిగా వెళ్ళిందా? అవును సార్. చేతి పిడికిలి పట్టు నెమ్మదిగా వదిలి, సరే సౌమ్య, నిన్ను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు, జాగ్రత్తగా ఇల్లు అంటాడు. ఓకే సార్ అంటుంది. ఆర్కే కోపంగా రూమ్కి వచ్చి, ఈడియట్, ఒంటరిగా ఎలా వెళ్ళావే బయటికి అనుకోగానే భాను నుంచి ఫోన్ రావడంతో సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ఫోన్ లిఫ్ట్ చేసి, కుట్టి ఆర్కే నాకు భయం వేస్తుంది, నన్ను కాపాడు ప్లీజ్ ఆర్కే అంటూ భాను భయంగా ఏడుస్తూ చెప్తుంటే ఆర్కే గుండె ఆగినంత పని కుట్టి అంటూ కంగారుగా మాట్లాడుతూ, ఏమైంది భాను, నిన్నే ఉన్నావా అంటూ గట్టిగా అరిచాడు. అప్పటికే ఫోన్ కట్టడంతో ఆర్కే కార్ కీస్ తీసుకుని వేగంగా బయటికి పరుగు తీశాడు. కిరణ్ వద్దు, నన్ను ఏమీ చెయ్యొద్దు అంటూ భయంగా వెనక్కి అడుగులు వేసింది భాను. ఎవరికే ఇప్పుడు ఫోన్ చేశావు, నీ బాయ్ ఫ్రెండ్నా అంటూ కిరణ్ దగ్గరికి వస్తుంటే భాను వెంటనే పరుగు అందుకుని వాష్రూంలోకి దూరి డోర్ లాక్ వేసుకుని తను ఎక్కడుందో లొకేషన్ వెంటనే ఆర్కేకి షేర్ చేసింది. కార్ చాలా వేగంగా పోనిస్తున్న ఆర్కే తన ఫోన్కి భాను మెసేజ్ రావటం చూసి లొకేషన్ చూడగానే కార్ ఫాస్ట్గా టర్న్ చేసి మరింత వేగం పెంచాడు. భాను డోర్ ఓపెన్ చేయి, లేదంటే నువ్వు చాలా నష్టపోతావు అంటాడు. భాను గట్టిగా కళ్ళు మూసుకుని ఏడుస్తుంది. తొందరగా రా ఆర్కే, వీడి చేతుల్లో నా జీవితం నాశనం అయ్యేలా ఉంది అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.